ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టరేట్ నందు జిల్లా స్థాయి బ్యాంకు అధికారుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబు పాల్గొన్నారు. వీరితో పాటు లీడ్ బ్యాంక్ మేనేజర్ రమేష్ మరియు జిల్లా స్థాయి అధికారులు, బ్యాంకు మేనేజర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బ్యాంకర్స్తో కలిపి కన్వర్జెన్స్ మీటింగ్ మన డిఆర్డిఏ ఆధ్వర్యంలోను, తర్వాత మెప్మా ఆధ్వర్యంలో చేశారు సార్. మన మన జిల్లా వరకు డిఆర్డిఏ, మెప్మా మొత్తం కలిపి ఆల్మోస్ట్ ఐదు లక్షల మంది ఎస్హెచ్జి మెంబర్స్ ఉన్నారు సార్. సో అందులో ముఖ్యంగా ఈ ప్రైమ్ మినిస్టర్ సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన కింద మెప్మా వాళ్ళకి థర్టీ థౌసండ్, అంటే మొత్తం నైంటీ థౌసండ్ మెంబర్స్ ఉన్నారు సార్ మెప్మా కింద. ఫోర్ ల్యాక్ టెన్ థౌసండ్ వచ్చేసి, ఫోర్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వచ్చేసి మనకి డిఆర్డిఏ కింద ఉన్నారు సార్ ఎస్హెచ్జి మెంబర్స్.
ఆంధ్రాలో వన్ క్రోర్ పైనే విమెన్ అంతా కూడా గ్రూప్లో ఉన్నారు. So which means ninety percent of the family, almost ninety percent of the families are in the group. So వాళ్ళకి without collateral up to twenty lakhs వరకు కూడా వాళ్ళు లోన్ తీసుకోవచ్చు, తీసుకుంటారు. Then why don't you tie up with that margin? ఏదైనా మీరు ఇన్స్టెడ్ ఆఫ్ సబ్సిడీ అనేది, that is okay, that is in the process, but initial beneficiary contribution అయితే మనకి ఫ్రీగానే సోర్స్ అయితే ఉంది కాబట్టి then why can't be promoted? అంటే మనం సైలోస్గా చూస్తున్నాం కాబట్టి ఆ ప్రాబ్లం. అలా కాకోకుండా దాన్ని ఆ, ఆ అమౌంట్ని డోటైల్ చేసుకుంటూ, ఏది మన స్కీమ్స్కి దాన్ని మీకు బేసిస్ కింద మీరు పెట్టుకుంటే, మార్జిన్ మనీ అనో, లేకపోతే ఇన్వెస్టర్ కాంట్రిబ్యూషన్ అనో, లేకపోతే ఎంటర్ప్రైనర్ కాంట్రిబ్యూషన్ అనో, అట్లాగా మీరు డోటైల్ చేసుకుంటే దానికి అది అతనికి ఫైనాన్స్ వస్తుంది. Then he can set up an industry or he can set up a small unit, he can provide some employment, or himself he himself will do some business.